వారసత్వం తరతరాలుగా వస్తోంది. మిగతా చోట్ల ఈ వారసత్వపు ధోరణి కనపడుతుందో లేదో మనకు తెలియదు, కానీ కొన్ని చోట్ల మాత్రం కొన్ని తరాలుగా వారసత్వపు వారసులు వివిధ రంగాల్లో రాణిస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే రాజకీయంలోనూ, రాచరికంలోనూ, ఇక మనలందరినీ అలరించే వినోదాత్మకమైన రంగం సినిమా రంగంలోనూ. ముఖ్యంగా మన తెలుగు చిత్రసీమ రంగంలో సినీ వారసులకి పెద్దపీట వేస్తుందన్న సంగతి మనందరికీ తెలుసు. తాతలు తండ్రులు హీరోలుగా ఇండస్ట్రీని చక్రం తిప్పితే తరువాతి తరం వారసులు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తమ టాలెంట్తో సుస్థిరంగా స్థానాన్ని సంపాదించుకుంటూ ఉంటే, ఇక ఆ తరువాత తరం వారసులు వారి పిల్లలు కూడా ఇప్పటి యంగ్ జనరేషన్స్ త్వరలో ఇండస్ట్రీలోకి రాబోతూ వాళ్ళ వంతు ప్రయత్నాలు వాళ్ళు ఇప్పుడు ఉన్న సోషల్ మీడియాల ప్రభావమా అని సొంతం చేసుకుంటూనే ఉన్నారు. అలా రాచరికపు వారసత్వం మాదిరిగా సినీ వారసత్వం తరతరాలుగా కొనసాగుతూ ఉంటే ఇప్పుడు నందమూరి కుటుంబంలో నాలుగవ సినీ వారసుడు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతున్నాడు. పైగా ఇదే విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని మన స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్ గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఓ షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ వివరాల్లోకి వెళ్తే జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ స్టార్ హీరో గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అని పిలవడం కంటే దేవరా వన్ సినిమాతో మ్యాన్ ఆఫ్ మాసెస్ గా పిలువబడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా తన సినిమాకి సంబంధించిన అప్డేట్స్ ని అభిమానులు అడగకుండానే ఆయనే పలు సందర్భాలలో వెలుగులోకి తీసుకొస్తూ ఉన్న నేపథ్యం, కొన్ని సందర్భాల్లో సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా కనిపిస్తూ తన సినిమాకి సంబంధించిన విషయాలు, ఇతర కుటుంబ నేపథ్యానికి సంబంధించిన విషయాలను, ముఖ్యంగా భార్య పిల్లలతో ఉండే క్యూట్ మూమెంట్స్ ని కూడా అప్పుడప్పుడు యాక్టివ్గా షేర్ చేసుకుంటూ వస్తారు. మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారికి కళ్యాణ్ రామ్తో పాటు ఇంకొక పెద్ద అన్నయ్య ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఎవరో కాదు, జానకిరామ్. నందమూరి హరికృష్ణకి జూనియర్ ఎన్టీఆర్, హీరో తారకరామ్ మరియు జానకిరామ్, అంతేకాకుండా కూతురు స్వాతి ఉన్నారు. అయితే నందమూరి హరికృష్ణ ముగ్గురు పిల్లల్లో పెద్ద కొడుకు అయిన జానకిరామ్ ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూసిన సంగతి మనందరికీ తెలుసు. నిజానికి ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా హరికృష్ణ గారు, అంతేకాకుండా పెద్ద కొడుకు అయిన జానకిరామ్ లేని లోటు వాళ్ళ కుటుంబంలో ఎప్పుడూ ఉంటుంది అని ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు మన జూనియర్ ఎన్టీఆర్. అలాంటి జానకిరామ్ గారి కుటుంబ నేపథ్యం గురించి మన పెద్ద అబ్బాయి నందమూరి తారక రామారావు, రెండవ కొడుకు నందమూరి సౌమిత్రి ప్రభాకర్ రావు. దోతి ఫంక్షన్ లో వీళ్ళిద్దరు కనిపించినప్పటికీ చిన్నపిల్లలుగా కనిపించిన వీళ్ళు ఆ తర్వాత మనకి ఎక్కడా కనపడలేదనే చెప్పాలి. అయితే చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత మొట్టమొదటిసారిగా జానకిరామ్ గారి పెద్ద కొడుకు అయిన తారకరామ్ హీరోగా తెలుగు చిత్రసీమ రంగంలోకి అరంగేట్రం చేయబోతున్నాడు.
డైరెక్టర్ వైవిఎస్ చౌదరి దర్శకత్వంలో రాబోతున్న సినిమా ద్వారా తెలుగు వెండితెరకి నాలుగవ వారసుడిగా, నందమూరి వారసుడిగా ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్న నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ గారు సోషల్ మీడియాని వేదికగా ఎంతో ఎమోషనల్ గా తన అన్న కొడుకు అయిన తారక రామ్ ని ఇండస్ట్రీకి పరిచయం చేశారు. రామ్, ఇది నీ మొదటి సినిమా. ఈ తొలి అడుగు నీకు ఎన్నో అనుభవాలని, ఎన్నో అనుభూతులని పంచిస్తుందని అనుకుంటున్నాను. నీకు నీ ముత్తాత, తాత, తండ్రిల ఆశీర్వచనాలు ఎప్పుడూ ఉంటాయి. All the best, welcome to our film industry Ram అంటూ తన అన్న కొడుకుని సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేయడం జరిగింది. లేటెస్ట్ గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని జానకిరామ్ గారి పెద్ద కొడుకు అయిన నందమూరి తారకరామ్ కి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ఆయన పెట్టిన ఈ ఎమోషనల్ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఏది ఏమైనప్పటికీ సినీ రంగంలో వారసత్వం సర్వసాధారణం. అలాంటి నందమూరి కుటుంబంలో నుంచి ఇప్పుడు నందమూరి తారక రామారావు గారి ముని మనవడు ఇండస్ట్రీలోకి హీరోగా అడుగు పెట్టబోతున్నాడు. లేటెస్ట్ గా జూనియర్ ఎన్టీఆర్ గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.